Hi friends, welcome to our channel Rama Talks and Vlogs. ఈరోజు అయితే మేము వినాయకుడికి పందిరి కడుతున్నాము పాలవెల్లి లాగానే. ఇదైతే స్టాండ్ వచ్చేసి కూలర్కి వచ్చిన స్టాండ్ అండి. దాన్ని మేము ఇట్లా యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే స్టాండ్కి వచ్చిన పైపులన్నిటిని ఫోర్ సైడ్స్ ఫిట్ చేశాడు. పైన ఇంకొక స్టాండ్ కూడా వచ్చింది. దాన్ని దీన్ని కలిపి గట్టిగా కదలకుండా ఉండడం కోసం ఒక తాడుతోటి కట్టేశాడు. ఉన్న బడ్జెట్లోనే మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం చేసుకుందామనే ఆలోచన అయితే ఫస్ట్ నుంచి ఉందన్నమాట. బయట పాలవెల్లి కొనకుండా ఇట్లా పైపులు సపరేట్గా వచ్చి వాటితోటి తయారు చేసుకోకుండా మనకి ఏమున్నాయా అని ఫస్ట్ అయితే ఆలోచించాం. ఆలోచించగా మా హస్బెండ్కి ఒక మంచి ఐడియా వచ్చింది. ఇట్లా కూలర్కి స్టాండ్ వచ్చింది కదా మనకి, ఆ స్టాండ్ తోటే పందిరి కట్టేద్దాం అనేసి అన్నాడు. అవును, నైస్ ఐడియా కదా, చేయొచ్చు అనేసి నేను అన్నాను. ఈ క్రెడిట్ అంతా మా హస్బెండ్కే అండి. ఇట్లా మంచిగా పందిరిలాగా సెట్ చేశాడు. ఇప్పుడు అటు నుంచి ఇటు మొత్తం ఇట్లా అల్లేస్తున్నాడు అన్నట్టు. మనం మంచానికి ఎట్లయితే నవ్వారు అల్లుతామో అలాగా మొత్తం అల్లేస్తాడు. నేను ఇంతకు ముందు వీడియోలో ముందే చెప్పాను కదండి, పందిరి ఎలా ప్రిపేర్ చేస్తామో చూడండి. మాకు వచ్చిన థాట్ ఎవరికి వచ్చి ఉండదు. మేబీ ఈ పందిరి ఇట్లా ఆలోచించి కడదామనే థాట్ ఎవరికి రాలేదు, మాకే వచ్చింది. మీకు తప్పకుండా యూజ్ అవుతుందని చూడండి అని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఇలా వచ్చేసిందనమాట ఫైనల్ లుక్. ఒక తా దారం లాంటి దాంతో మొత్తం ఇట్లా అల్లేసాడనమాట. దానిపైన మనకి ఆకులు వేసుకోవడానికి పందిరిలాగా మొత్తం సెట్ చేసేస్తాడు. పైన ఇంకొక స్టాండ్ వచ్చిందని చెప్పా కదా, దాన్ని కూడా ఇట్లా కట్టేశాడు కదలకుండా. నిజంగా మనం ఏదైనా పూజ చేసుకుంటున్నప్పుడు మనకి ఇంట్లో ఉన్న వాళ్ళు ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటే ఆ పని ఈజీ అవుతుంది, ఇంకా మనకి చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక్కరే పనంతా వాళ్ళ మీదే భారం వేసుకొని చేస్తుంటే ఆ పనులు కావు, చిరాకు వస్తుంది, చేయాలని ఇంట్రెస్ట్ కూడా రాదు. మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశాడు నాకు. ఇలా సెట్ చేసి మొత్తం దాని లుక్కే మార్చేశాడనమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఫైనల్ లుక్. ఈ క్రెడిట్ అంతా మా హస్బెండే అండి. చాలా కష్టపడ్డాడు. బిఫోర్ వినాయక చవితి ముందు రోజుది ఈ వీడియో. ఈ రిబ్బన్స్ వచ్చేసి మనం బర్త్డేలకి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, డెకరేషన్కి వాడతాం కదా. ఇట్లాంటి రిబ్బన్స్ ఆల్రెడీ మాకు ఇంట్లో ఉన్నాయి. పాప బర్త్డేస్కి అలా బాబు బర్త్డేస్కి ముందే మేము తెచ్చిపెట్టుకున్నాం. అవి అసలు యూజ్ చేయట్లేదు. ఇవి కూడా ఉన్నాయి కదా అని మాకు గుర్తొచ్చి అవి బయటికి తీసి ఇవి ఇలా వాడామన్నమాట. చుట్టూ ఇలా కట్టేసి ప్లాస్టర్ తోటి అంటించేసి మళ్ళీ రౌండ్ తిప్పి ఇలా చుట్టూ కట్టుకున్నాడండి. ఇంకా నైట్ అయితే త్రీ ఓ క్లాక్ అయింది మొత్తం ఫినిష్ అయ్యేసరికి. పాపం మొత్తం మా హస్బెండే చేశారు, ఎవ్వరు హెల్ప్ లేకుండా. నేను కూడా హెల్ప్ చేయలేదు.
నాకు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. ఇంట్లో వంట చేయడం, పిల్లలకి తినిపించడం, పిల్లల్ని పడుకోబెట్టేశాను, వాళ్ళతో పాటు నేను కూడా పడుకున్నాను. మా హస్బెండే చేశారు. నువ్వు పిల్లల్ని చూసుకో చాలు, నేను మిగిలిందంతా చేసేస్తానంటే సరే అని చెప్పి నేను ఇంకా వాళ్ళని చూసుకొని పిల్లలు డిస్టర్బెన్స్ లేకుండా తనే చేసేసారనమాట. చాలా చాలా బాగా వచ్చింది ఫైనల్ లుక్. ఎలాంటి ఖర్చు లేకుండా మనకున్న దాంట్లోనే ఇంత అందంగా డిజైన్ చేసుకుంటే ఇంకా మనం బయట డబ్బులు పెట్టి కొనుక్కొని హెవీ బడ్జెట్ అవుతుందని బాధపడాల్సిన పనే ఉండదు. తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసి ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. ఇట్లాంటి స్టాండ్స్ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక క్రీమ్ కలర్ రిబ్బన్ ఉంటే దాన్ని కూడా ఇట్లా మంచానికి ఎలా అల్లుతామో, మన నార్మల్ మంచాలు ఉంటాయి కదా, ఆ మంచాలకి నవ్వారు ఎలా అల్లుతామో అలా అల్లేసాడనమాట. చూసారా ఫైనల్ లుక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఆ లుక్కే మారిపోయింది. పైపులతోటి పందిరి రెడీ చేసి వైరుతోటి పైన ఇలా అల్లేసి చుట్టూ రిబ్బన్స్తో ఇలా కట్టేస్తే లుక్కే మారిపోయింది. లైట్స్ పెట్టేసి పైన ఆకులు పెట్టుకొని పూలతో డెకరేట్ చేస్తే ఇంకా చాలా బాగుంది అసలు. చూడండి ఫైనల్ లుక్. లైట్స్ కూడా పెట్టేశాడు మా హస్బెండ్. దగదగ మెరిసిపోతుంది. ఇంకా వినాయకుడిని కూర్చోబెడితే ఇంకా కలే మారిపోతుంది అనమాట. మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. మనకున్న వాటితోటే ఇట్లా అందంగా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. రేపు నేను వినాయక చవితి చేసుకుంటాను, ఆ వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.